నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మనీ. Welcome back to meetho mee nestam. ఈరోజు మన ఈ వీడియోలో ఎంతో టేస్టీగా నువ్వుల పొడితో బీరకాయ మసాలా కర్రీ అయితే నేను చేసుకున్నానండి. ఇలా చేసుకుంటే అన్నం చపాతీలోకి దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మనం ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేను అరకిలో బీరకాయలు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. నేను ముందుగా కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు. ఇంతేనండి పోపులు. ఒక్కసారి మనం బాగా కలుపుకోవాలి. ఇందులోకి నేను 10 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకొని 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. నేను ఇందులోకి 2 మీడియం సైజు ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలండి. బాగా ఇవి ఏగనివ్వాలి. ఇలా ఏగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు యాడ్ చేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇది నేను ఆడించిన పసుపు అండి, కలర్ ఎక్కువగా వస్తుంది. బాగా ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీని కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అన్నం చపాతీలోకి దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందండి. మనం బాగా ఈ ముక్కల్ని కలుపుకొని మూత పెట్టి అయితే ఒక 10 మినిట్స్ వదిలేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఒక్కసారి చెక్ చేద్దాం. చూడండి, బీరకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. ఒకసారి బాగా మనం కలుపుకుందాం. ఇందులోకి మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే కారం కూడా నేను ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ కారం. మేము కారం ఎక్కువగా వాడనండి. ఇది నేను ఆడించి పెట్టుకున్న మసాలా కారం. ఇది కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను 1 టీ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోండి ఎక్కువగా. నేను ఆల్రెడీ 2 ఎండుమిర్చి వేశాను కాబట్టి మాకు ఈ కారం సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి.
5 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేద్దామండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను నువ్వుల పొడి యాడ్ చేసుకుంటున్నానండి. అదే మసాలా పొడి అనమాట. ఇలాంటి ఫ్రై కర్రీలకి నువ్వుల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అన్నం చపాతీలోకి దేనిలోకైనా ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను ఇది దించి ముందర మాత్రమే వేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ ముందు ఇది వేసుకుని మనం కలుపుకొని స్టవ్ కట్టేయడమేనండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కూడా ఇష్టంగా తినేస్తారు. చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ రాయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడతాను. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అయ్యి ఈ ఆంధ్ర అమ్మాయిని అయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తా. Thank you for watching.